నల్గొండ పట్టణానికి చెందిన నలుపురాజు రాజేష్ అట్ ద రేట్ ఆఫ్ మెంటల్ రాజేష్ మరియు పేరిక సాయితీ జర్ ఆఫ్ టిల్లులపై హత్య కేసులో నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇట్టి కేసుల్లో నిందితులకు శిక్ష పడే విధంగా కృషి చేసిన అప్పటి ఇన్వెస్టిగేషన్ అధికారులు సీఐలు జి రవీందర్ టి మనోహర్ రెడ్డి ఈ రవీందర్ ఎస్ఐ కుమార్ ప్రస్తుత డిఎస్పీ కె శివరాం రెడ్డి సిఐఎస్ రాఘవరావు ఎస్ఐ వైశాయిదులు పబ్లిక్ ప్రాసిక్యూటర్ జి లాల్ సీడీఓ బి సుమన కోర్టు లైజనింగ్ అధికారులు పి నరేందర్ ఎన్ మల్లికార్జున్ అందరికీ నమస్కారం నేను ఎస్పి శరత్ చంద్రబవార్ ఇవాళ మనకి నల్గొండ టూ టౌన్ క్రైమ్ నెంబర్ బై ట్వంటీ కోర్ట్ నల్గొండ ఇవాళ మనకి లైఫ్ కన్వెన్షన్ ఇవ్వడం జరిగింది దీంట్లో అక్యూజ్ ఉన్న మెంటల్ రాజేష్ అనే పర్సన్ మీద ఆల్రెడీ పద్దెనిమిది కేసులు ఉన్నాయి అతని మీద షీట్ కూడా నడుస్తున్నది ఇది అతని ఫస్ట్ కన్విక్షన్ రావడం జరిగింది ఇది కూడా లైఫ్ కన్విక్షన్ వచ్చింది దీనికి సంబంధించి ఎంతటి ఎంతటి వారైనా ఎవరైనా సరే ఎటువంటి తప్పు పనులు చేసినా కూడా కేసు రిజిస్టర్ అయిన తర్వాత కంపల్సరిగా శిక్ష పడుతుందని చెప్పేసి ఇట్స్ ఎ వెరీ గుడ్ ఎగ్జాంపుల్ ఈసారి ఈ సంవత్సరం ఒకటే మనకి నల్గొండ జిల్లాలో ఇరవై ఒకటి కన్విక్షన్స్ ఇరవై ట్వంటీ ఇయర్స్ కానీ ఎక్కువ వచ్చినాయి అందులో తొమ్మిది లైఫ్ కన్విక్షన్స్ ఒక రెండు డెత్ పెనాల్టీస్ రావడం జరిగింది సో ఐ కంగ్రాచులేట్ ఆల్ మై ఆఫీసర్స్ ఆఫ్ ఐ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ ఎస్ఎచ్ఓస్ ప్రాసిక్యూషన్ టీమ్ కూడా అందరూ కూడా కలిసి ఎటువంటి ఎంత ఎంతటి కేస్ అయినా కూడా ఎక్కడ కూడా భయ భయపడకుండా ఎక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ కాకుండా మంచిగా ప్రాసిక్యూషన్ చేసి కన్విన్షన్ తీసుకొని తీసుకొచ్చినందుకు అందరికీ కూడా ఐ కన్వే మై కంగ్రాట్యులేషన్స్